జై శ్రీమన్నారాయణ. భగవంతుని ఆనందమయుడు అంటోంది ఉపనిషత్తు. ఆనందమయుడు అంటే అర్థం ఏమిటి? ఈ ఆనందం అనేది ఆయనకు దగ్గర ఉన్న ప్రతి వారికి కలుగుతుంది ఆనందం. ఆ భగవానుణ్ణి గనుక దర్శించినట్లయితే లేదా దర్శించుటకు ప్రయత్నం ప్రారంభించినట్లయితే మనకు ఆనందం కలుగుతుంది. చాలా మారకుండా ఎప్పుడు ఆనందం ఇచ్చే తత్వం ఏది అని అంటే అది భగవానుడు. ఆ భగవత్ తత్వాన్ని ఎప్పుడూ తన హృదయ కుహరంలో నిలుపుకొని ఉన్నవాడు గనుక సుందరుడు. సుందరః వానరో కపిహి అని వానరుణ్ణి కూడా సుందరుడు అని అంటారు కనుక ఆంజనేయ స్వామి వానరుడు కనుక సుందరుడు. Susila Rani రామానుజదాస్.